తూబాడు చిరుమామిళ్లలో ముంపునకు గురైన పంట పొలాలను పరిశీలించిన చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు ఐదేళ్ల వైకాపా పాలనలో జల వనరులపై చూపిన నిర్లక్ష్యం, పెరిగిన పూడికలు, ఆక్రమణలకు నిదర్శనమే ప్రస్తుత వరద బీభత్సమని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వాల్టా చట్టం అమలును కనీసం పట్టించుకోకపోవడం, వాగులు వంకల్ని కబ్జా చేయడం, ఇసుకను కొల్లగొట్టడం వల్లనే భారీ వర్షాలతో నష్టం పెరిగిందని వాపోయారు. సోమవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా నాదెండ్ల మండలంలో వరదకు సంబంధించి ముంపు ప్రాంతాలు దెబ్బతిన్న పంట పొలాలను ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పరిశీలించారు. గణపవరం ఎస్టీ కాలనీ వద్ద కుంపకంచి వాగు పొంగిపోలు పలువురు ఇళ్లలోకి నీరు చేరింది. అక్కడ బాధితులను కూడా ఆయన పరామర్శించి భరోసా కల్పించారు. అవసరమైన సాయం అందించాలని అధికారులను ఆదేశించారు. కుంపకంచి వాగులో పేరుకుపోయిన వ్యర్థాలు, మూలకంపను యుద్ధ ప్రాతిపదికన తొలగించాలని దిశానిర్దేశం చేశారు.
వెనక్కి రండి, వెనక్కి రండి, అంతా వెనక్కి రండి.